హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మనకు వచ్చిన కామెంట్కి అయితే ఆన్సర్ ఈ వీడియోలో ఉంటుందండి. షేప్ బెల్ట్ అనేది నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, ఎలా వేయాలో చెప్పండి ప్లీజ్ అన్నారు. ఓకే, షేప్ బెల్ట్లు అయితే ముందుగా మనం ఇలా కట్ చేసుకుంటాం కదా, మనకైతే క్లాత్ సరిపోయినంత లేకపోతే ఉంటే పర్లేదండి, లేకపోతే మనము డబల్ షేప్ బెల్ట్లు అయితే వేయాలి కదా. దానికోసం నేను ఒక్కొక్క పొర అయితే షేప్ బెల్ట్లు తీసుకుని రెండో పీస్ అయితే నేను ఎక్స్ట్రా రెడ్ కలర్ క్లాత్ తీసుకున్నానండి. ఈ రెడ్ కలర్ క్లాత్ అనేది ఎక్స్ట్రా వేయడం కోసం, అంటే షేప్ బెల్ట్ స్టిఫ్నెస్ కోసం మనం వేస్తాము. దానికోసము మనము ప్యాంట్ క్లాత్ అయినా తీసుకోవచ్చండి, లేదనుకో పిల్లల యూనిఫామ్ క్లాత్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. అవి లేని పక్షంలో ఇలా లైనింగ్ అయితే ప్లేస్ చేసుకుని స్టిచ్ వేయాలి. ఒక పావించు ఖర్చుతోటి స్టిచ్ వేసుకుని ఇలా రెండు పొరలు పక్కకు అనేసి ఇలా మడత పెట్టుకుని మంచిగా పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండే విధంగా మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఓకే, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి షేప్ బెల్ట్లు అనేది. ఇలా 2 షేప్ బెల్ట్లు అనేది నేను ఈ వీడియోలో జాయింట్ చేసి మీకు చూపిస్తాను. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మొత్తం షేప్ బెల్ట్ చుట్టుపక్కల ఒక కుట్టు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏమైనా ఉంటే దాన్ని కట్ చేసేయండి. షేప్ బెల్ట్ మనకు బ్లూది కనిపిస్తుంది కదా, సేమ్ దాని ప్రకారమే కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న రెడ్ కలర్ క్లాత్ ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి కదా, ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి మంచిగా షేప్ బెల్ట్ షేప్ అయితే తీసుకురండి. ఓకే, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నేనైతే ముందుగానే టక్స్ అనేది వేసేసుకుని ఉంచానండి ఫ్రంట్ పార్ట్లో. మన టక్స్ వీడియో ఏమన్నా కావాలనుకుంటే మీరు టక్స్ వీడియో ఉందండి, ఎలా వేసుకోవాలి ఫ్రంట్ టక్స్ అనేది, ఆ వీడియో అయితే చూసేయండి. ఈ వీడియో కిందనే ఉంటుంది ఆ వీడియో. ఓకే, ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ముందుగా ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న షేప్ బెల్ట్లు అంటే ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి షేప్ బెల్ట్లు అనేది అటాచ్ చేసుకోవటమే. అది కూడా ఏ విధంగా అనేది నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా రెడీ చేసుకుని పెట్టుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చేసి షేప్ బెల్ట్లు అటాచ్ చేసుకోవటమే. షేప్ బెల్ట్ అనేది తీసుకుని మనము ఫ్రంట్ అని గుర్తు పెట్టుకుంటాంగా మనము, ఆ ఫ్రంట్కి పెట్టేసుకొని ఇలా కొన చిన్న పావించు కొన పైకి ఉండాలండి, సమానంగా పెట్టొద్దు. పావించు కొన ఇట్లా పైకి ఉండే విధంగా చూసుకొని పెట్టుకొని 1 ఇంచ్ టక్స్ ఉంది కదా, అదైతే హాఫ్కి మడిచేయండి. హాఫ్కి పక్కకు మడిచి స్టిచ్ వేయండి. ఓకే, కంపల్సరీ పావించి ఖర్చు ఉండే విధంగా చూసుకోండి. ఈ విధంగా పెట్టినప్పుడు మన ఖర్చులు కింద ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులన్నీ మనకి లెఫ్ట్ సైడ్ వైపు ఉండాలి పైకి. ఓకే, అట్లా పైకి పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేయండి. అంతేనండి, చాలా ఈజీ.